నమస్కారం, వి సెవెన్ సిటీ న్యూస్కి స్వాగతం.
టీటీడీ భవిష్యత్ అవసరాల నిమిత్తం తిరుమలలోని ఔటర్ రింగ్ రోడ్లో నలభై ఐదు మెట్రిక్ టన్నుల సామర్థ్యంతో గ్యాస్ స్టోరేజ్ కేంద్ర నిర్మాణానికి గురువారం టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ, గత రెండు దశాబ్దాలుగా ఐఓసీఎల్ సంస్థ ఎల్పీజీని టీటీడీకి నిరంతరాయంగా సరఫరా చేస్తోందని, ఇకపై ముప్పై సంవత్సరాల పాటు ఎల్పీజీ సరఫరాకు టీటీడీ ఐఓసీఎల్ ఒప్పందం కుదిరిందని తెలిపారు. ఎనిమిది పాయింట్ ఒకటి మూడు కోట్ల వ్యయంతో ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు ఎకరాల విస్తీర్ణంలో ఈ ప్లాంట్ను టీటీడీ ఐఓసీఎల్ సంయుక్తంగా ఆరు నెలల్లో పూర్తి చేస్తామని చెప్పారు. ఈ గ్యాస్ను లడ్డూ ప్రసాదాలు, అన్నప్రసాదాల తయారీకి వినియోగించనున్నట్లు తెలిపారు. ఈ ప్రాజెక్టుల వల్ల టీటీడీకి సంవత్సరానికి ఒకటిన్నర కోట్ల రూపాయల ఆదాయం జరుగుతుందని పేర్కొన్నారు. ఐఓసీఎల్ మార్కెటింగ్ డైరెక్టర్ సతీష్ కుమార్ మాట్లాడుతూ, ఇప్పటికే తిరుమల డంపింగ్ యార్డ్ వద్ద పన్నెండున్నర కోట్ల రూపాయలతో బయోగ్యాస్ ప్లాంట్ నిర్మాణం జరుగుతోందని అన్నారు. ప్రతిరోజు వచ్చే యాభై ఐదు టన్నుల తడి వ్యర్థాలతో నలభై టన్నుల ఐఓసీఎల్ ప్లాంట్ను తరలించి రోజుకు వెయ్యి కేజీల బయోగ్యాస్ను ఉత్పత్తి చేయనున్నామని తెలియజేశారు. ఈ ప్లాంట్లో నలభై ఐదు మెట్రిక్ టన్నుల మౌంటెడ్ స్టోరేజ్ వెసల్స్, పదిహేను వందల కిలోల వేపరైజర్, అగ్నిమాపక యంత్రాంగం, స్ప్రింక్లర్ల వ్యవస్థ, రెండు వాటర్ ట్యాంకులు, diesel generator set, remote operating వాల్వులు, gas leakage alarm, tank lorry detection వ్యవస్థ, సీసీటీవీ, జీఎంసీ, టీఎఫ్ఎంఎస్, ఐఎల్ఎస్డి వంటి అత్యాధునిక భద్రతా పరికరాలు ఏర్పాటు చేయనున్నారు. ఈ కార్యక్రమంలో టీటీడీ సీఈ సత్యనారాయణ, ఈఈలు సుబ్రహ్మణ్యం సుధాకర్, డీఈ చంద్రశేఖర్, ఇతర టీటీడీ ఐఓసీఎల్ అధికారులు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు టిటిడి ప్లస్ ఐఓసిఎల్ వాళ్ళు సహకారంతో ఈరోజు ఇక్కడ బయోగ్యాస్ ప్లాంట్కి ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఇది సుమారు రోజుకి మన ఏదైతే వేస్ట్ మెటీరియల్ ఉందో అది యాభై ఐదు టన్నులు ప్రతిరోజు వస్తుంది. అందులో నలభై టన్నులు ఐఓసిఎల్ వారికి ఇవ్వటానికి ఒప్పందం జరిగింది. దాని మూలంగా వీళ్ళు సుమారు పన్నెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ బయో గ్యాస్ ప్లాంట్ పెట్టడం, దానివల్ల రోజుకి వెయ్యి కిలో కేజీల గ్యాస్ ఉత్పత్తి అవుతుంది. అది మన టీటీడీకి ఎంతో ఆ, దోహదపడుతుంది. దీనివల్ల సుమారు సంవత్సరానికి ఒకటిన్నర కోటి రూపాయలు టీటీడీకి ఆదాయం పెరుగుతుంది. అన్ఇంటరప్టెడ్ గ్యాస్ వస్తుంది. ఇది సుమారు ముప్పై సంవత్సరాల వరకు ఈ ఐఓసిఎల్తో అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. ఇదే విధంగా రాను రాను ఐఓసిఎల్, టీటీడీ కలిసి ఇటువంటి ప్లాంట్స్ ఇంకా పెట్టి, ఏదైతే మనం వేస్ట్ మెటీరియల్ ఉందో, ఇప్పటిదాకా మనం డబ్బులు ఇచ్చి అది క్లియర్ చేస్తున్నాం.
అది కాకుండా ఇప్పుడు మనకి వీళ్ళు స్వచ్ఛందంగా వచ్చి దానికి మనీ పే చేసి వాళ్ళు తీసుకుంటున్నారు. కాబట్టి టీటీడీకి కూడా ఎంతో మేలు జరుగుతుంది, పొల్యూషన్ కంట్రోల్ అవుతుంది. ఇవన్నీ చాలా ఉపయోగాలు ఉన్నాయి. మీకు ఇంకా ఏదైనా డీటెయిల్ కావాలంటే మా సిపిఆర్ఓ గారు ఈ టెక్నికల్ డీటెయిల్ అన్ని మీకు ఇస్తారు ప్రెస్ నోట్లో. ఇవన్నీ డీటెయిల్ రిపోర్ట్ మేము ఇస్తాము. అది టెక్నికల్ పారామీటర్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ. చాలా మంచి ప్లాంట్ అవుతుంది ఇది, మనకు తిరుమలకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి ఆశిస్తాను. ఓం నమో వెంకటేశ్వర. కూర్చొని వాళ్ళు ఎక్కువ అన్నదానం అన్నదానము వాటిలో ఆ బూందీ లడ్డూల దగ్గర ఇవన్నీ గ్యాస్ ఎక్కడైతే అవసరం ఉందో అక్కడ ఉపయోగించుకుంటాం దానివల్ల.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు టిటిడి చైర్మన్ గారు విచ్చేసి ఎల్పిజి ఫెసిలిటీ ఏదైతే డెవలప్ చేయబోతున్నామో దాని ఫౌండేషన్ స్టోన్ వేయడం జరిగింది. ఇంతవరకు thirty metric ton L P G plant ఉండింది. దాన్ని ఈ రోజున మేము ఫార్టీ ఫైవ్ మెట్రిక్ టన్ కెపాసిటీకి కన్వర్ట్ చేస్తున్నాము. అదే కాకుండా సేఫ్టీ ఫీచర్స్ కూడా ఎన్హాన్స్ చేసి ఎంతో విధంగా దోహదపడేట్లు తయారు చేస్తున్నారు. సార్ చెప్పినట్లు బయోగ్యాస్ ప్లాంట్ ఏదైతే ఉన్నదో దాంట్లో కూడాను waste to energy conversion exercise జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ ఎల్పిజి ప్లాంట్లో దాదాపు తొమ్మిది కోట్లు ఇన్వెస్ట్మెంట్ జరుగుతుంది. సిబిజీ ప్లాంట్లో సార్ చెప్పినట్లు పన్నెండు కోట్ల ఇన్వెస్ట్మెంట్ అక్కడ కూడా జరుగుతుంది. సో ఈ విధంగా మేము తిరుమలలో ఏదో ఒక కార్యక్రమం చేయగలుగుతున్న దానికి ఎంతో ఆనందంగా ఉంది. మేము ఇండియన్ ఆయిల్ టీటీడీకి ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు ఎప్పటికీ రుణపడి ఉంటాం.